హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. తక్కువ ఆయిల్తో ఎక్కువ చేపలు ఏ విధంగా ఫ్రై చేయాలి ఇంకా టేస్టీగా చూడండి. ఇవి కోరమేను చేపలు ఇంట్లోనే ఫ్రెష్గా అయితే చక్కగా మంచిగా నీట్గా ప్రిపేర్ చేసుకున్నాము. బతుకున్న చేపలు, చెరువు చేపలు. ఇవి చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోయే ఉంటుంది. మా అమ్మ సొంతంగా అయితే ఇవి మంచిగా నీట్గా అయితే అన్నీ కూడా క్లీన్ చేస్తుంది కొరమేను ఫిష్ని. మా అమ్మ చేస్తూ ఉంటే నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. ఎందుకు వీడియో తీస్తున్నానంటే పైన కోతులు వెయిట్ చేస్తూ ఉన్నాయి, ఇటుపక్క కింద చూస్తే పిల్లి వెయిట్ చేస్తూ ఉంది చేప ముక్కల కోసం. చూడండి పిల్లి చూడండి ఎలా నక్కి నక్కి చూస్తూ ఉందో, నాకు కూడా ఒక ముక్క వేయండి అన్నట్లు. ఇంకా ఫుల్ వీడియోలోకి అయితే వచ్చేద్దామా. మొత్తానికి అయితే చేపలు అయితే మంచిగా అయితే చక్కగా ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి, మల్లెపూలాగా. ఇవి చెరువు చేపలు కాబట్టి చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి. మనం బయట కొనుక్కొచ్చాము అంటే చేపలన్నీ కూడా ఒకే లెవెల్లో ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొంచెం దీంట్లో ఏమేమి వేసామంటే అల్లం వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి, జీరా, అంతే. మరీ ఎక్కువ కూడా పేస్ట్ చేయలేదు, ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదులే అని చెప్పేసి. మాకు చేపలు దొరుకుతూనే ఉంటాయి, పొద్దాక చేస్తూనే ఉంటాము, అందుకని చెప్పేసి ఎక్కువ గ్రేవీ తినబుద్ధి అవ్వదని చెప్పేసి గ్రేవీ అయితే ఎక్కువ అయితే ఏం రావట్లేదు. పేస్ట్ కావాలనుకుంటే కొంచెం ఇవన్నీ కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కారము, పసుపు. ఈ టైంలో సమ్మర్ టైం, అదే ఎండాకాలంలో అస్సలు మసాలాలు అంటే ఎక్కువ అసలు తినకూడదు. తిన్నాము అంటే తర్వాత ఎఫెక్ట్ కొట్టుద్ది, రెండోసారి మళ్ళీ తినాలి అన్న ఇంట్రెస్ట్ కూడా కలగదు. కాబట్టి ఇంకా ఇంట్లో చేసిన మసాలా ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం. అది కూడా చూడండి ఒక టీ రెండు టేబుల్ స్పూన్లు వేసాను, అంత మించి ఎక్కువ కూడా వేయలేదు. ఇంక ఇంట్లో మసాలా అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. సాల్ట్, ఆ సాల్ట్ కూడా ఇంట్లోదే ప్రిపేర్ చేసుకున్నదే. గల్లు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పునైతే మెత్తగా దంచేసుకోవడమే. చూడండి ఇవన్నీ కూడా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఏదో ఉజ్జాయింపు అంటే చాలామంది ఉజ్జాయింపు అనగానే ఎవరికి ఏం తెలియదు కదా, ఏదో ఒక రెండు టేబుల్ స్పూన్లు అలా వేసుకుంటే లాస్ట్నా కూడా కలుపుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మనకు తెలియకపోయినా కానీ కొంచెం ఉప్పు, కారము, పసుపు, మసాలా అన్నీ పట్టించేసాము అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా చాలామంది పెరుగు కూడా వేస్తారు. పెరుగు అయితే నేనైతే యాడ్ చేయట్లేదు. వాష్ చేసేటప్పుడు పెరుగు వేసాము అంటే అది నీచు స్మెల్ రాదు, ఇంకా తెల్లగా కూడా వస్తాయి చేపలు అనేవి. చూడండి మా చేపలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, అవి మళ్ళీ ఇంట్లో వాష్ చేసినవే. ఈ చేపలు ఇవన్నీ కూడా ఎంత బాగా మిక్స్ చేస్తే అంత కర్రీ అనేది బాగుంటుంది, ఫ్రై అనేది కూడా బాగుంటుంది. మామూలుగా ఒకవేళ చారులా చేసుకోవాలి అనుకున్నా కానీ ఈ ఇలాగ ఉన్నప్పుడు చింతపండు సేమ్ చారుకు కూడా అంతే కదా, కర్రీ చేయాలి అనుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్. చింతపండు యాడ్ చేస్తామేమో, ఆ చింతపండును కూడా వేసేసి ఇలాగ అంతా కూడా మిక్స్ చేయాలి. మనం ఎంత మిక్స్ చేస్తామో దాన్ని బట్టి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేనైతే చూడండి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అలాగ తిప్పుతూనే ఉన్నాను, అంతా కూడా బాగా పట్టిస్తున్నాను ముక్కకి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
దీంట్లో కొంచెం కావాలనుకుంటే లెమన్ కూడా కలుపుకోవచ్చు. నేనైతే అవేమి ఎక్స్ట్రా అయితే ఏం వేయట్లేదు. మ్యాక్సిమం మినిమం ఇంట్లో ఉండవే, ఇంకా కొత్తగా అయితే ఏం తీసుకొచ్చి ఏమీ యాడ్ చేయలేదు. కొరమేను ఫిష్ ఎలా చేసినా కానీ బాగుంటుంది. ఇంకా ముళ్ళులు అనేవి కూడా చాలా తక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా టేస్టీగా కూడా తినొచ్చు. ముళ్ళులు ఉండవు కాబట్టి పిల్లలకు కూడా భయం లేకుండా పెట్టచ్చు. చేప చూడండి, అది చిన్న కొరమేను చేప. ఇది కూడా చేపే, కానీ పైన తోలు తీసేశారు చేసేటప్పుడు, మరి ఎందుకో కానీ. అంతా కూడా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం ఫ్రై అయ్యి, అంటే ఆయిల్ అనేది మనం ఫ్రై చేసుకునేది కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువగా పట్టిద్ది, ఆయిల్ అనేది కూడా వేస్ట్ అవ్వదు. కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ స్టార్టింగ్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పెద్ద పీసులు ఉంటాయి కదా, ఆ పీసులను అయితే ఫ్రై చేసుకోవాలి. వేగే కొద్దిగా ఆయిల్ కూడా తగ్గకపోద్ది కాబట్టి అప్పుడు చిన్న పీసులు వేసుకున్నాము అంటే మనకి ఈక్వల్గా చక్కగా ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా అన్నిటికి కూడా మంచిగా సరిపోద్ది. ఇప్పుడైతే నేను అన్నీ కూడా పెద్ద పెద్ద పీసులు, అంటే మిడిల్ పీసులు ఎక్కువగా పెద్దగా ఉంటాయి కదా, ఆ పీసులు అయితే అన్నీ యాడ్ చేసా. ఇది చూడండి, అన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. చేపలను కూడా మరీ అటు ఇటు ఎక్కువగా ఏం తిప్పకూడదు. మహా అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ తప్ప ఎక్కువ తిప్పకూడదు. తిప్పారు అంటే పాడైపోతాయి. స్టార్టింగ్లో తిప్పారంటే మరీ అది ఉడికే టైంలో కదా మెత్తగా ఉంటుంది. కొంచెం ఇలా వేగిన తర్వాత తిప్పితే నో ప్రాబ్లం. ఇరిగిపోతే చూడడానికి బాగుండదు, ఇంకా తినడానికి కూడా బాగుండదు. లోపల ముళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా అయితే ఏ పీస్కి ఆ పీసు నీట్గా ఉంటుంది కాబట్టి బాగా వేగిన తర్వాతే ముక్కనని తిప్పుకోవాలి. ఇది ఏకక ముందు తిప్పాము అంటే ఒకవేళ అడుగంటిదిగా అంటే నెమ్మదిగా అయితే ఒకవేళ తిప్పుకోండి అడుగంటుతుంది అనుకుంటే. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యి రెడ్డిష్ కలర్లో. ఇవైతే ఇంత బాగా ఫ్రై అయినాయి, మ్యాక్సిమం వన్ వీక్ దాకా ఉంటాయి మనం స్టోర్ చేసుకుంటే. ఇలాగ చేపల ఫ్రై చూడండి ఎంత బాగుందో చూడడానికి అయితే నాకైతే నోట్లో నీరు ఊరుతున్నాయి, మళ్ళీ తినాలి అనిపిస్తుంది, అలా ఉంది. మీకు కూడా నచ్చిందా? చూడండి ఎంత బాగున్నాయో. చాలా ఈజీ ప్రాసెస్. దీంట్లో అయితే కొత్తగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయలేదు. తక్కువ ఆయిల్తో. చాలామంది చేపలు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేసుకొని చేపలు ఫ్రై చేసుకునే తర్వాత ఆయిల్ ఏం చేయాలో తెలియక వేస్ట్గా పడేస్తూ ఉంటాము. మళ్ళీ చేపలు ఫ్రై చేసుకునేంత వరకు ఆయిల్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి అలా కాకోకుండా ఆయిల్ కూడా వేస్ట్ కాకోకుండా ఈ ఆయిల్ మళ్ళీ మనం వంట చేసేసుకొని పక్కన పెట్టుకున్న ఏ కర్రీలో వేసుకోవడానికి కూడా కుదరదు. ఎందుకంటే చేపల స్మెల్ వస్తుంది కాబట్టి దేంట్లో వేసుకోలేము. ఉత్తి చేపలకి మళ్ళీ చేపలకి తప్ప ఇంకా దేనికి యూజ్ అవ్వదు. కాబట్టి తక్కువ ఆయిల్తో మంచిగా అయితే నీట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పెద్ద పీసులు వేసేసుకున్నాము అంటే మంచిగా ఫ్రై అవుద్ది. సెకండ్ టైం వచ్చే లోపలికి ఇలాగ చిన్న చిన్న పీసులు అన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చు.
మనం చేపలు ఫ్రై చేసేటప్పుడు ఏ ముక్కకు ఆ ముక్క వేసి ఫ్రై చేసిన తర్వాత కూడా కొంచెం గ్రేవీ అనేది మిగిలిపోద్ది కదా, ఆ గ్రేవీ అనేది చేపలతో అయితే వేయకూడదు. అలా వేయడం వల్ల ఏంటంటే చేపలు అనేవి కొంచెం లేట్ పట్టిద్ది అవి వేగడానికి. ఫ్రై అనేది ఫస్ట్ బాగా మగ్గిపోద్ది. ఉత్తి ఆనియన్సే కదా దాంట్లో ఉండేది, ఆనియన్స్ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవి వేగిపోయి నల్లగా అయిపోద్ది. కాబట్టి అవి పక్కన ఉంచేసుకొని ఆ పేస్ట్ అనేది అంతా కూడా ఏమన్నా మిగిలింది ఉంటే పక్కన ఉంచేసుకొని లాస్ట్న దింపేస్తాం అన్నప్పుడు చూడండి నా చేపలన్నీ కూడా వేగిపోయాయి. దింపేద్దాం అనుకున్న టైంలో ఆ పేస్ట్ని అయితే వేయండి. ఒక ఐదు నిమిషాలు కొంచెం ఫ్రై చేస్తే చాలు, పర్ఫెక్ట్గా వేగిద్ది. లేకపోతే మాడిపోయినట్లు అలా ఉంటుంది. అది అన్నంలో కలుపుకొని తినాలి అన్నా కానీ అంత బాగుండదు. చేప చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. ఇది ఫస్ట్ వాయి, ఫస్ట్ టైం మనం తీసింది. ఆయిల్ లేకుండా ఉండాలి అనుకుంటే ఇలాగ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా ఉండదు ఆ చేపకి, చాలా టేస్ట్గా ఉన్నది. ఇలాంటి టైంలో ఏదైనా చారు పెట్టుకున్నా కానీ బాగుంటుంది. ఇది సెకండ్ టైం ఇంకో వాయి. చేపలు అయితే పర్ఫెక్ట్గా అంతా కూడా వేగాయి. ఇంకా ఫస్ట్ టైం ఫ్రై చేసిన అన్నీ కూడా అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. ఇంకా ఈ టైంలోనే ఒకవేళ ఉప్పు కారం ఏదైనా మసాలా యాడ్ చేయాలి అనుకున్నా, కొత్తిమీర పుదీనా యాడ్ చేయాలనుకున్నా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇంకా చ మనకి ఆయిల్ కూడా ఎలాంటి కొంచెం కూడా ఆయిల్ కూడా ఎక్కువ ఎక్స్ట్రా అయితే ఏమి లేదు. ఆయిల్ కూడా ఎలాంటిగా ఏమీ వేస్ట్ అవ్వలేదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం వేసుకొని చేసుకున్నాము అంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి చేప చేప ఎలా వేగిందో, నూనె వేస్ట్ అవ్వదు, మనకి టైం వేస్ట్ అవ్వదు. అట్లా అని చెప్పేసి కొంచెం కొంచెం ఆయిల్లో వేయాలి అంటే ఎంత టైం పట్టుద్ది అనుకుంటాం. మనం అటు ఇటు తిప్పుతూ ఉంటాం కాబట్టి టైం పట్టుద్ది. అలా వేసేసి ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాల తర్వాత ఇంకోసారి ఇంకో సైడ్ తిప్పుకున్నాము అంటే చాలు. ఒక రెండు సార్లు తిప్పుకునేటట్లు చేపలు ఫ్రై చేస్తే చాలు. అటు ఇటు తిప్పుకుంటా ఉన్నాము అంటే చేపలు ఇరిగిపోతాయి, మనకి టైం వేస్ట్. అక్కడ బాండి దగ్గర వండుకుంటూ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. చక్కగా అన్నంలో కలుపుకొని మంచిగా అయితే తినేయచ్చు. ఆ పైన పేస్ట్ కూడా నల్లగా ఏం అవ్వలేదు చూసారా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ కూడా చక్కగా రెడ్డిష్ కలర్లో ఉంది. మనం లాస్ట్ని వేసాము అంటే చక్కగా రెడ్గా ఎగుద్ది, లేకపోతే నల్లగా ఎగిపోతాయి. మన చేపల ఫ్రై అయితే చక్కగా పర్ఫెక్ట్గా వేగింది, పర్ఫెక్ట్గా బాగుంది కూడా. దీంట్లో ఇప్పుడు చారు పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. చారు లేకపోయినా కానీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.